హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దామండి. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో నచ్చినట్టయితే మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీలుంటే కామెంట్ పెట్టండి, మీకు వీలుంటేనే నచ్చితేనే చెయ్యండి, ఓకేనా? ఇదైతే పొద్దున అనమాట. పొద్దున మా దీవెన బాబు తొందరగా లేచాడు. దీవెన కంటే తొందరగా కాదు, ఎందుకంటే దీవెన బ్రష్ అయిపోయింది, ఇంకా స్నానానికి వెళ్ళిపోయింది అనమాట ఫ్రెష్ అవ్వడానికి. నేను కూడా బయట కొంచెం ఈరోజు కొంచెం లేట్గానే అయిందంటే ఒక 10 minutes లేట్గా లేచాను అనమాట. అలారం కంటే ముందు అలారం పెట్టుకుంటాం కానీ లేడీస్ అలారం కంటే ముందు లేచే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. అలారం పెట్టుకుంటాము, అది మోగక ముందుకే 3-4 సార్లు లేచి చూస్తాం అనమాట. ఇంకా అనవసరంగా పండుకోవడం, ఎట్లాగో లేచాం కదా అని. ఈ ముగ్గు ఎన్నిసార్లు వేస్తావు అక్క అనొచ్చు. నాకు వచ్చింది ఒక ఏళ్ళ మీద లెక్క పెట్టొచ్చు నాకు వచ్చిన ముగ్గుల్ని, అదే అదే తిప్పి తిప్పి వేస్తూ ఉంటాను. దీవెనైతే బ్రష్ చేస్తున్నాడు, వాడిని చేయరా చేయరా అని నేను ముగ్గేసుకుంటూనే మొత్తుకుంటూనే ఉంటాను. డైరెక్ట్గా ఒకరోజు మీకు వాయిస్ పెడతాను, వాడు ఏం మాట్లాడతాడు, పొద్దున్నే వాడు మూడ్ ఎలా ఉంటుందని. ఈరోజైతే ఫాస్ట్ ఫాస్ట్గా వేసాను అనమాట, లేట్ అయిపోయింది కదా, అయినా సరే ఇంకా చేయాల్సిన పనులు అయితే చాలా ఉన్నాయి. మొత్తానికి నాకు ముగ్గు వేయడం అయిపోయింది. దీవెన్ బాబు బ్రష్ ఇచ్చేసాను. ఇక తలకాయ పట్టుకొని ఇలా ఇలా చెయ్యి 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 అంటుంటే అప్పుడు నోట్లో పెట్టి రుద్దుతున్నాడు. ఇంకా మన సామ్రాజ్యంలోకి అయితే వచ్చేసాం అనమాట. మ్యాక్సిమం గిన్నెలు, స్టవ్ క్లీనింగ్, నెక్స్ట్ డే కావాల్సిన ఏదైనా టిఫిన్కి వేస్తే కనుక అవి, పాలు తోడుపెట్టాలంటే నైటే పాలు తోడుపెట్టేసి పొద్దున దీవెన ఒక 1 వీక్ నుండి పెరుగు తీసుకెళ్తుంది బాక్స్లో. కొంచెం ఇంతకుముందు ఇంటి దగ్గర ఉన్నప్పుడు తినేది కానీ నైట్ కూడా తినట్లేదు, ఎందుకంటే వర్షం వస్తుంది, చల్లగా ఉంటుంది, కొంచెం ముక్కు పట్టేసినట్టుగా ఉంటుంది. నైట్ పెట్టట్లేదు, బాక్స్లో పెట్టేస్తున్నాను అనమాట. అందుకే నైట్ పాలు కాబెట్టేసి తోడు పెట్టేస్తున్నాను. ఇంకా ఆ పని లేవగానే పెరుగు మళ్ళీ వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇంకా వెళ్ళేటప్పుడు బాక్స్లో వేసిస్తాను అనమాట. ఫస్ట్ అయితే బియ్యం కడిగేశాను. నాకు ఇలా చూడడం అలవాటు, ఆల్రెడీ చాలామంది అడిగారు, నేను చెప్పాను కూడాను. వేళ్ళతోనే పెట్టుకుంటాను, ఎంత ఎసరైనా సరే నాకు అలానే తెలుస్తుంది. అలాగే ఈరోజు కర్రీ వచ్చేసి మీల్ మేకర్ చేశాను అనమాట. ఎప్పుడైనా మీల్ మేకర్ కొంచెం చింతపండు వేసి నాకు నచ్చినట్టుగా పులుసులా పెట్టుకోవడము, లేదంటే ఉల్లిపాయలు ఎక్కువగా వేసేసుకొని ఫ్రైలాగా చేస్తారు మా వాళ్ళకి. టమాటా వేస్తే అసలు మా వాళ్ళకి ఎక్కదనమాట, దీవెనకి ఎక్కదు, వాళ్ళ నాన్నకు కూడా ఎక్కదు. నేను దీవెన్ బాబు అయితే ఏదైనా తినేస్తాము. వాడేం కారం లేకుండా తింటాడు, నాకు కారం ఉంటేనే కొంచెం స్పైసీగా ఉంటేనే ఇష్టపడతాను అనమాట. ఈ స్టీల్ డబ్బాలతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఏది ఎందులో పెట్టినా అసలు గుర్తు రావట్లేదు. ఇంకా కంగారుగా ఉన్నప్పుడు మరీ ఎలాగో టీ పెడతా కదా అనేసి ఆ గిన్నెలోనే మంచినీళ్ళే వేసేసి కాగబెట్టేశాను. నెక్స్ట్ ఇంకా చాపింగ్ బోర్డు కడిగేసుకున్నాను. మీల్ మేకర్లో కూడా బాగా వేడి వేడి నీళ్ళు వేసాను, ఎందుకంటే టైం లేదు కదా, కొంచెం కర్రీలో తొందరగా కుక్ అవుతాయనేసి పెట్టాను. ఒక పక్కన మ్యాగీకి పెట్టేశాను వాటరు. ఈరోజు మ్యాగీ చేయమని నిన్ననే ఆర్డర్ ఇచ్చిందనమాట మా దీవెన, అందుకే పొద్దున్న మ్యాగీ చేస్తున్నాను. ఇదేమో కర్రీకి పెట్టేశాను, పక్కన రైస్ పెట్టేశాను. ఆ పక్కన ఇంకా హాట్ వాటర్ కొంచెం ఉన్నాయన్నమాట, అవేమో నేను ఇంకా తర్వాత తాగేశాను. ఆ తర్వాత ఇంకా అదే గిన్నెలో టీ అయితే పెట్టేశాను అనమాట. ఫస్ట్ నైట్ క్లీన్ చేసినప్పుడే నాకు అక్కడ ఉండాల్సిన ఒక డబ్బా అయితే చెత్తది ఒక చిన్నది పెట్టుకుంటాను, కిచెన్ వేస్టేజ్ అంతా వేసుకోవడానికి. అది బయట పెట్టేశాను, నైట్ అంతా పురుగులు అవి దోమలు వచ్చేస్తాయి అనేసి.
అందుకే నేను నిన్న చెప్పిన వీడియోలో ఒక 3 గంటలు ఏం చేస్తారండి మీరు కిచెన్లో అని, ఏం చేస్తాం 3 గంటలు వంటే చేస్తామండి. పొద్దున్న లేచిన దగ్గర నుంచి నైట్ పడుకొని మళ్ళీ తిని ఆ గిన్నెలు కడుక్కొని కిచెన్ క్లీన్ చేసుకొని పడుకునే వరకు ఆడవాళ్ళు కిచెన్లోనే ఉంటారు కదా. అది ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు అయినా సరే, ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళైతే ఈ పని ఆ పని కలిపి పాపం అంతా ఒకేసారి చేసుకోవాలి వాళ్ళు. అంటే రోజంతా ఉన్నది వచ్చిన తర్వాత వాళ్ళు తీసుకొచ్చిన గిన్నెలు, హస్బెండ్, పిల్లలు స్కూల్కి వెళ్ళిన ఇవన్నీ క్లీన్ చేసుకోవడము, మళ్ళీ నెక్స్ట్ డేకి టిఫిన్కి ఏదైనా చేసుకోవాలంటే అప్పుడు చేసుకోవడము. మనకంటే డబల్ ఉంటారు ఇంకా ఎక్కువసేపు. మనం అంటే కొంచెం కొంచెం రిలాక్స్ అయ్యో లేదంటే రిలాక్స్ అవ్వడానికి టైం లేకపోయినా మధ్య మధ్యలో బయట పని అటు ఇటు తిరుగుతూనో కూర్చుంటూనో కాసేపు నడుము వాలుస్తూనో చేసుకుంటాం. కానీ వాళ్ళు మాత్రం ఇంకా డబల్ అనమాట. నాకు 3-4 గంటలు ఎందుకు పడుతుంది అన్నానంటే నేను వీడియోస్ కూడా షూట్ చేస్తాను కాబట్టి మార్నింగ్ మా వారు ఉంటే మా వారు తీస్తారు తొందరగా లెగిస్తే, లేదంటే మా దీవెన్ బాబు తొందరగా రెడీ అయిపోతే ఆయన కొంచెం టైం ఉంటుంది, లేదంటే వాడికే రెడీ చేయడానికి అవుతుంది అనమాట ఆయనకి. నేను రింగ్ లైట్కి పెట్టేసుకుంటాను. అందుకే నాకు 3-4 అవర్స్ పడుతుంది వాళ్ళు వెళ్ళిపోయి తర్వాత మాకు టిఫిన్ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకునేంతవరకు అంత టైం పడుతుంది. అందుకే అన్నాను ఒకవేళ వీడియో లేకపోతే సగం టైం పట్టుండొచ్చు. అంటే నాకు 3 అవర్స్ పడితే మీరు ఒకవేళ 1 అవర్ 1.5 అవర్లు చేస్తారేమో. నేను వీడియోతో కలిపి చెప్పానమాట. ఎంతసేపు ఏం చేస్తారు అని అడిగితే ఇంకా నేను ఏం చెప్పని చెప్పండి. అందుకే నేను కామెంట్కి రిప్లై ఇవ్వలేదు, డైరెక్ట్గా వీడియోలోనే నెక్స్ట్ డే వీడియోలోనే చెప్తా అని చెప్పాను. ఏదైనా సరే మీకు మ్యాటర్ ఉంటే వీడియో వస్తూ ఉంటుంది, మీకు ఏదైనా వచ్చిన డౌట్స్ కానీ ఏదైనా చెప్పాలనుకుంటే. నేను ఒట్టిగా ఏం చెప్పలేదు, అంటే గొప్పలు చెప్పుకోవడం అంతసేపు చేస్తారా మీరే చేస్తారా పని అని కాదు. వీడియో షూట్ చేస్తాం కాబట్టి దానికి నాకు అవసరం లేదు, చేయని వాటికి చెప్పుకోవాల్సిన హెచ్చులు చెప్పుకోవాల్సినంత అవసరం లేదు. అంటే గొప్పలు హెచ్చులు రెండింటికి చాలా తేడా ఉంటుంది. గొప్పలు అంటేనేమో ఉన్నదే 10 సార్లు 10 మందికి పదే పదే చెప్పడానికి గొప్పలు అని అంటారు. హెచ్చులు అంటేనేమో లేనిది చెప్పుకోవడం అని అంటారు అని నా ఉద్దేశం. రెండింటికి చాలా తేడా ఉంటుంది గొప్పలకి హెచ్చులకి. ఎందుకు డౌట్ వచ్చిందో నాకు అర్థం కాలేదు వాళ్ళకి అదనమాట. అంటే ఇంట్లో అంటే రెగ్యులర్గా పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు, అందులో ఇద్దరు చిన్న పిల్లలు ఉంటే మాత్రం చాలా ఇదవుతుంది. ఇంకా లాస్ట్ ఇయర్ మాత్రం మాకు ఇంకా లాస్ట్ ఇయర్ బస్సు కదా ఖమ్మంలో ఉన్నప్పుడు అసలు ఎంత ఇదయ్యేదంటే పిల్లలు చిన్న పిల్లలు చలికాలం వస్తే లేపలేము, ఎండాకాలం ఏమో నిద్ర వచ్చేస్తుంది, తెల్లారుజామునే నిద్ర పట్టేస్తుంది అనమాట పెద్దవాళ్ళకి పిల్లలకి. మనం అంటే ఓపిక చేసుకొని లేస్తాం తప్పదు అని బాధ్యత అని. ఇంకా వాళ్ళని లేపాలంటే మనకి ఏడుపు వస్తుంది, పాపం వాళ్ళకి ఏడుపు వస్తుంది. అలాంటప్పుడు ముందే లేచేసి టిఫిన్ పెట్టి బాక్స్ పెట్టేసి ఇవన్నీ చేసేసుకోవాలంటే చాలా టైం అంటే గడిచిపోతూ ఉంటుంది, టైం తెలీదు. మార్నింగ్ 6 కాడ నుంచి 9 వరకు అయితే అసలు మ్యాజిక్ లాగా అయిపోతూ ఉంటుంది. ఎప్పుడు చెప్తూనే ఉంటాను నేను వీడియోస్లో, అట్లుంటుంది అనమాట. దానికోసం అనేసి నాకు అంత టైం పడుతుందని చెప్పాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కూడా మ్యాగీ చేయమని చెప్పారు కదా, అదైతే పెట్టేసాను అనమాట. మీల్ మేకర్ కర్రీ ఎలా వచ్చిందనేది చెప్పండి చూసి మీరు. మేమైతే తిన్నాము, టేస్ట్ అయితే మామూలుగా లేదు. టమాటా కొంచెం ఎక్కదని చెప్పాను కదా మా వాళ్ళకి, అందుకే 3 కాయలు వేసేసాను టమాటా కాయలు. కర్రీ మాత్రం చాలా బాగా వచ్చింది, సూపర్ ఉంది టేస్టీ. కాకపోతే కొంచెం వాటర్ వేసి కొంతమంది జోరుగా చేసుకుంటారు కానీ మా వాళ్ళు తినరనేసి నేను చేయలేదనమాట. ఇంక వాళ్ళు తినేది చేస్తాను.
వేడివేడి నీళ్ళు వేసాం కదా, భలే మంచిగా నానిపోయాయి అనమాట. లాస్ట్ టైం పెద్ద పెద్ద మీల్ మేకర్స్ తెస్తే ఇంతలా ఉబ్బిపోయాయి, అసలు చూడడానికే బాగాలేదు, నాకు నచ్చలేదు. అందుకే ఈసారి చిన్న చిన్నవి తీసుకొచ్చుకున్నా. అంటే 3 వెరైటీస్ ఉన్నాయి దీంట్లో. కొంచెం బాగా డార్క్ కలర్లో ఉన్నవి, మీడియం సైజ్ ఉన్నవి, ఇంకొన్నేమో ఇట్లా ఉన్నవి అనమాట. ఇవి దాంట్లో చిన్నవి, ఇవి ఇంకా స్మాల్ సైజ్, ఎందుకంటే చిన్నవి ఉండవు. ఇవి వాటర్లో వేస్తే ఇట్లా అయినాయి. మీరు మామూలుగా చూస్తే ఇందాక డైరెక్ట్గా చూపించలేదు, నేను కొంచెం దూరం నుంచి చూపించాను కదా. ఇంకా ఇవి ఇప్పుడు ఈ సైజులు ఉన్నాయి కదా వాటర్లో వేస్తే. ఇంకో మీల్ మేకర్ ఏమో అవి ఉండడమే ఇట్లున్నాయి, అవి డబల్ అయినాయి అనమాట. పలావ్ చేసిన మొత్తం పైకి వచ్చేసి లోపల కొంచెం ఉడకకుండా అట్లా అనిపించింది. ఒకసారి ఇంకా మనం అలా చేసిన తర్వాత ఒకసారి ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత మళ్ళీ చెయ్యం కదా అలాగా అట్లా అనమాట. అవి తాలింపులో వేసిన తర్వాత దాంట్లో ఏం చేస్తాను, ఒక్కొక్కసారి ఒక 2 ఎగ్స్ ఇట్లా పలగొట్టి వేసుకున్నాం అనుకోండి, ఫ్రై లాగా అవుతుంది, బాగుంటుంది. లేదంటే దాంట్లోనే కొంచెం కొంచెం మూత పెట్టేసి, మూత అంటే కొంచెం ప్లేట్ లాంటిది పెట్టుకొని నీళ్ళు ఆగేలాగా దాంట్లో ఆవిరికి పోసేసి సిమ్లో పెట్టేసామంటే నీళ్ళు డైరెక్ట్ దాంట్లో వేయకుండా ఆవిరి ఉడుకుతుంది. ఆ కర్రీ చాలా బాగుంటుంది, టేస్ట్ ట్రై చేయండి. ఈరోజు మాత్రం టమాటో అయితే వేశాను. ఇవి కూడా కొంచెం పెద్ద సైజు టమాటోసే, బాగా పండినవి, కాకపోతే ఎక్కువగా వేయలేదు. మరీ టమాటో టమాటో ఉంటే తినరనేసి తక్కువ వేశాను. నాకు టమాటోతో ఏం చేసినా ఇష్టమే, కొంచెం ఒక పప్పు తప్ప. అది చపాతీలోకి అయితే తినాలనిపిస్తుంది కానీ రైస్లోకి అయితే తినాలనిపించదు. చిన్న చిన్న పీసెస్ కట్ చేశాను, మళ్ళీ మగ్గడానికి చాలా టైం పడుతుందని. చూడండి మంచిగా అయిపోయింది కర్రీ అయితే. ఇంకా దీంట్లోనే ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర వేసేసుకొని, మసాలా వేసుకొని, ధనియాల పొడి వేసుకొని ఇంకా స్టవ్ ఆపేసేది అన్నప్పుడు ఆవిరికి పెట్టేసి బాగుంటుంది ఆ కర్రీ కూడా, ట్రై చేయండి. మా దీవెన ఈరోజు లంచ్ బాక్స్ మొత్తం కర్రీ చాలా బాగుందంట, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వేసుకున్నారు, బాగుందని చెప్పింది. పెరుగు రైస్లో, పెరుగన్నంలోకి ఇంకా బాగుందమ్మా అని. మా దీవెన చికెన్ పెట్టావా నాకు ఈరోజు అని అంటున్నాడు వాడు వచ్చి లంచ్ బాక్స్లో. అంటే వాడు పెట్టేటప్పుడు అంతా చూడనమాట, వాడి ధ్యాసలో వాడే ఉంటాడు. స్నాక్స్ ఏం కొనిస్తారు ఈరోజు, స్నాక్స్కి ఏం పెడతారు, మా నాన్న షాప్ దగ్గర ఆపుతాడా లేదా బిస్కెట్స్ అని అదే ధ్యాసలో ఉంటాడు. వచ్చి వెళ్ళి స్కూల్కి వెళ్ళి తిన్న తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత బాక్స్లో నేను చెక్ చేసి అప్పుడు తిన్నావా లేదా అని అప్పుడు చెక్ చేసి మొత్తం తినేసి ఉంచాడు. నాకు చికెన్ పెట్టావా ఈరోజు అని అడుగుతున్నాడు. అవును దీవెన్ చికెన్ పెట్టా బాగుందంటే చాలా బాగుందని అంటుండు. అదనమాట. అయిపోయింది కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకొక 2 నిమిషాలు సిమ్లో ఉంచేసామంటే చక్కగా అయిపోతుంది. మీకు ఇంకొంచెం గ్రేవీలా కావాలనుకుంటే ఒక చిన్న టీ గ్లాస్ తోటి వాటర్ యాడ్ చేసుకొని సిమ్లో పెట్టేసుకుంటే బాగుంటుంది. ఆల్రెడీ అందరికీ తెలుసు, కాకపోతే నేను తక్కువ చేస్తాను కదా, నేను ఎప్పుడు చూపించలేదు ఈ రెసిపీని, అప్పుడప్పుడు చేస్తాను. మీల్ మేకర్స్ కూడా ఒక 100 గ్రామ్స్ 150 గ్రామ్స్ ప్యాకెట్ తీసుకుంటాను అంతే, అంతకంటే ఎక్కువ ఏం తీసుకోను. కాకపోతే అప్పుడప్పుడు చిప్స్ లాగా వేయించుకోవడానికి కూడా బాగుంటాయి అవి.
మ్యాగీకి అయితే పెట్టేశాను. ఎందుకు అంత వాటర్ వేసానంటే దీవెనకు సూప్ ఎక్కువ ఉండాలి, అందుకే వేసాను. పక్కన కర్రీ కూడా అయిపోయింది చూడండి, పొగలు వచ్చేస్తున్నాయి. ఫైనల్గా కొత్తిమీర వేసేస్తాను. ఇంకా మూత తీసేసుకొని రైస్ అయితే ఆల్రెడీ ఉడికిపోయింది. ఆ రైస్ కూడా చల్లార్చుకోవాలి. మామూలుగా స్కూల్ దగ్గర ఉన్న వాళ్ళకైతే తర్వాత నిమ్మలంగా చేసుకొని వంట చేసుకొని తీసుకెళ్ళొచ్చు. కాకపోతే అదొక పని. ఇప్పుడు ఒక 1 అవర్ ముందు లేచామనుకోండి తొందరగా అయిపోతుంది. బాక్స్ అన్నీ పెట్టేస్తే మళ్ళీ అప్పుడు మనం టిఫిన్ చేయాలి, ఇంట్లో పని చేసుకోవాలి, ఫ్రెష్ అవ్వాలి, బాక్స్ ఇచ్చి రావాలంటే మళ్ళీ వాళ్ళకి వస్తే వంట చేయాలి, ఇచ్చేసి రావాలి, మళ్ళీ అదొక పని. కాబట్టి మార్నింగ్ అయితేనే కొంచెం బెటరు. ఇంకా చిన్నపిల్లలకి ఎట్లా వాళ్ళకి టేస్ట్ ఏం తెలియదు కాబట్టి కలిపించినా సరిపోతుంది. పెద్దవాళ్ళకైతే కలుపుకొని తింటారు కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. కాకపోతే ఒక 2 ఇయర్స్ మాత్రం, 2-3 ఇయర్స్ మాత్రం మా వాళ్ళతో బాగా ఇబ్బంది అయిపోయింది అనమాట. అసలు లంచ్ బాక్స్ తినకుండా తెచ్చేవాళ్ళు, కలిపి పెట్టి అప్పటికప్పుడు ఇచ్చొచ్చినా మార్నింగ్ పెట్టినా సరే ఇదైంది. కొంచెం పెద్ద అవుతుంటే ఇంకా వాళ్ళకి కూడా తెలుస్తుంది. టీచర్స్ కూడా స్కూల్లో ఊరుకోరులేండి తినకపోతే. ఇక్కడ మ్యాగీ రెడీ అయిపోతుంది. ఇంకా ఆయిల్ వేసేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్ అవి కూడా వేస్ట్ చేసుకుంటారు. కాకపోతే అంత టైం లేదు, మా పిల్లలు ఇట్లనే ఇష్టపడతారు. దాంట్లో కరివేపాకు, పచ్చిమిర్చి వేస్తే మళ్ళీ అవి వేరి పక్కన పెట్టి మళ్ళీ పెట్టాలి టిఫిన్, అదొక పని నాకు. వాళ్ళకి చిన్నప్పటి నుంచి ఇలాగే అలవాటు, అందుకే నేను ఇలాగే చేసేస్తాను. ఆల్రెడీ దాంట్లో మనకి క్యారెట్, బీన్స్ అన్నీ ఇస్తారు ఇప్పి మ్యాగీలో. కాకపోతే కొంచెం వాటర్ తక్కువగా వేసుకుంటారు కొంతమంది. మా పిల్లలు తింటారు కాబట్టి నేను వాటర్ వేసాను. అన్నం కూడా అయిపోయింది, బాగా అయిపోయింది. పొగలు వచ్చేస్తుంది, ఎందుకు విజిల్ కూడా పోలేదు, నేనే తీసాను. ఇంకా టైం అవుతుంది. ఇంకా దీవెనకు జడలు వేసేసుకోవాలి. అబ్బాయిలు ఉంటే జడలు ఒక్కటే ఉండదు పని, మ్యాక్సిమం అమ్మాయిలకి అబ్బాయిలకి ఈక్వల్గా ఉంటుంది. ఆడపిల్లలు ఉంటేనే కొంచెం జడలు వేయడం ఒక్కటే ఉంటుంది. అందరికీ యూనిఫామ్ ఉంటుంది, స్నానం ఉంటుంది, బ్రష్ ఉంటుంది, ఫ్రెష్ అవ్వడం ఉంటుంది, టిఫిన్ తినడం ఉంటుంది, అన్నీ. నైట్ అయితే పెరుగు తోడు పెట్టేశాను. వచ్చావా? పెరుగు అయితే తోడు పెట్టేశాము. ఇంకా దీవెనకి బాక్స్లో అయితే వేసాను, అలాగే కర్రీ కూడా వేసి ఇచ్చేసాను. దీంట్లోనే సాల్ట్ వేయాలి, ఇంకా వేరే డబ్బా కానీ ప్యాకెట్ కానీ ఏం తీసుకెళ్ళదు. తనకి ఎంత కావాలో తనే వేసేసుకుంటుంది అనమాట. సరిపోకపోతే కర్రీ ఉంటుంది కదా, కర్రీ కొంచెం ఎక్కువగానే పెట్టేస్తాను, దాంతో ఇంక అడ్జస్ట్ చేసుకుంటుంది. పెరుగు వేసిన గరిటె కూడా మళ్ళీ మేము తినేంతవరకు అట్లనే ఉంటే దోమలు వాళ్తాయని కడిగి మళ్ళీ దాని మీద పెట్టా. ఆల్రెడీ కొంచెం దీవెన్ ప్లేట్లో వేసేసాను, కర్రీ చల్లారుతుందని బాక్స్ కట్టడం అయిపోయింది. ఇది కర్రీ వేస్తున్నాను అనమాట. కాలుతుంది అడుగున పట్టుకున్న, అంచులేమో అంచులేదు దీనికి, గిన్నెమో అడుగున కాలుతుంది, ఇంకా అట్లే పట్టుకొని పెట్టేసాను అనమాట. ఫైనల్గా దీవెన లంచ్ బాక్స్ రెడీ. ఇంకా స్నాక్స్కి ఏమో స్కూల్లో బనానా పెట్టాను. స్పూను, నాప్కిన్, బనానా, కర్రీ, పెరుగు.
అది అయిపోయింది. మా దీవెన్ బాబు చాలా సింపుల్గా ఉంటుంది లంచ్ బాక్స్, ఏం ఉండదు పాప. ఒకరోజు ఈ స్పూను డబ్బానే ఉంటుంది, స్నాక్స్ కూడా ఉండవు. బిస్కెట్ తీసుకొని వెళ్ళిపోతారనమాట బయట షాప్లో. ఇంక ఇది వచ్చేసి ఈరోజు ఈవినింగు తోమిన గిన్నెలు అన్నీ ఉంటే నీట్గా అన్నీ సెల్ఫ్లో స్టాండ్లో సర్దేసుకొని నెక్స్ట్ కిచెన్ చూపిస్తాను చూడండి. ఘోరంగా ఉంది, ఎందుకంటే ఈరోజు పొద్దున్నే బయటకు వెళ్ళాము, బండి రిజిస్ట్రేషన్ కోసం అనేసి వెళ్ళాం అనమాట. ఇంకా పిల్లల్ని పంపించేసి పని అంతా అయిపోయిన తర్వాత వెళ్ళాము. గిన్నెలు ఒకటి బ్యాలెన్స్ ఉంది, మళ్ళీ తోమి నేను స్నానం చేసేసాను, అప్పటికి ఫ్రెష్ అయిపోయాను. టైం 11 వరకే ఉంది టైం అని అంటే ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోయాం అనమాట. పని అయితే అయిపోయింది, వెళ్ళిన పని అయిపోయింది. పని ఉండి ఇంట్లో పని ఉంటే ఉంది కానీ పని అయిపోయింది, కొంచెం ప్రశాంతంగా ఉందన్నమాట. వెళ్ళి వచ్చేంత వరకు టెన్షను, అందుకే గిన్నెలు తోమకుండానే వెళ్ళిపోయాను. పిల్లలు లంచ్ బాక్స్ కట్టేసి మేము టిఫిన్ చేసిన కొన్ని కొన్ని పెట్టాను. ఇది స్కూల్ లంచ్ బాక్సెస్, ఇంకా ఈవినింగ్ టీ తాగినవి, పిల్లలు పాలు తాగినవి, మధ్యాహ్నం లంచ్ లేవు, ఇవన్నీ ఇప్పుడు క్లీన్ చేసేసుకోవాలన్నమాట. చిన్నప్పుడైతే అన్నీ కలిపి తోమేస్తున్నాం, కానీ మా అమ్మమ్మ పాల గిన్నెలు టీ గిన్నెలు సపరేట్ తోమి అవి తోమి ఇంట్లో పెట్టిన తర్వాత మళ్ళీ వచ్చి కూరవి అవన్నీ తోమేది. పాలు ఇరుగుతాయి, టీ ఇరుగుతాయి, ఎందుకంటే అప్పుడు ఎక్కువ ఇళ్ళలో ఆవులు గేదెలు ఉండేవి కాబట్టి పాలు ఎక్కువగా ఉండే, పాలు ఇరుగుతాయేమనేసి భయంతో సపరేట్గా తోమి పెట్టేవాళ్ళు. ఆ తర్వాత కూరవి అన్నానివి అవి తోమేవాళ్ళు అనమాట. ఇప్పుడు అన్నీ కలిపేస్తున్నాం, అయిపోయింది మొత్తానికైతే. ఈరోజు వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఏమేమి చేసావు ఈరోజు ట్యూషన్లో? హోంవర్క్ కంప్లీటా?
రాశాను.
కంప్లీటెడ్. ఏమన్నా టీచరు? కొత్త నోట్ బుక్స్లో రాసావా? దీవెన్ ట్యూషన్కి వెళ్ళొచ్చాడు ఇప్పుడే. రాయలేదా? ఓపెన్ చేసావా చేయలేదా?
చేసా.
చేసావా? మా దీవెన్ బాబు టేబుల్స్ కూడా నేర్చుకుంటున్నాడు. చాలా టేబుల్స్ వచ్చాయి. ఏమేమి వచ్చాయో వాడి నోట్తో చెప్తాడు, రేపు చెప్పిస్తాను చూడండి ఎంతవరకు నేర్చుకున్నాడు.